భారతదేశపు అత్యంత విచిత్రమైన శక్తిపీఠాల్లో ఒకటైన హిమాచల్ ప్రదేశ్ కాంగ్రా జిల్లా jwalamukhi దేవత గురించి మీకు తెలుసా? అజీవ్య జ్వాలలు, పురాణ విశ్వాసాలు, శాస్త్రీయ రహస్యాలు వీటన్నింటినీ ఒకటిగా మీ ముందుకైతే తీసుకొస్తున్నాం. Welcome to RUNTVTELUGU. I'm your Shalini Priya. Jwalamukhi Devi ఆలయం శక్తిపీఠంలో అద్వితీయత. హిమాచల్ ప్రదేశ్ కాంగ్రా జిల్లాలోని jwalamukhiని భారతదేశపు 51 శక్తిపీఠాల్లో ఒకటిగా గణించుకుంటారు. ఈ ఆలయ ప్రత్యేకత ఏమిటంటే అక్కడ ఎటువంటి విగ్రహమూర్తి ఉండదు. భక్తులు ఆ గట్టి పగుళ్లలోని నిజమైన జ్వాలలను శాశ్వతంగా పూజిస్తారు. ఆలయం లోపల ఉన్న విభిన్న పగుళ్లలో 9 జ్యోతులు వెలగబడి ఉంటాయి. ఇవి మహాకాళి, మహాలక్ష్మి, సరస్వతి, అన్నపూర్ణ, హింగలాజ్, వింధ్యవాసిని, అంబిక, అంజీదేవి రూపాలను సూచిస్తాయని భావిస్తారు. పురాణాల కథల ప్రకారం సతీదేవి యొక్క నాలుక ఇక్కడ పడిందని చెబుతారు. అందుకే ఇది శక్తిపీఠంగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయంలోని ఆరాధనా విధులు మరియు పూజా కార్యక్రమాలు చూస్తే ఈ ఆలయంలో ప్రతిరోజు 5 సార్లు ఆరతులు జరుగుతాయి. అలాగే ఒకసారి హవనం నిర్వహిస్తారు. ఆరతుల సమయంలో పాలు, నీరు, మిశ్రి, పండ్లు, రబ్రీ వంటి నైవేద్యాలు సమర్పిస్తారు. పూజా విధులను పంచోపహారం, దశోపచారం, షోడోపచారం వంటివిగా విభజించి నిర్వహిస్తారు. ప్రతిరోజు ప్రధానంగా మంగళ ఆరతి, మధ్యాహ్న ఆరతి, సాయంత్ర ఆరతి, రాత్రి ఆరతి నిర్వహణ ఉంటుంది. jwalamukhi ఆలయ భౌతిక స్థితి, ప్రవేశాలు మరియు వాస్తు విశేషాలు ఏమనగా, ఈ ఆలయం దౌలాధర్ శ్రేణిలో కాళీధర్ శైలి పరిసర ప్రాంతంలో అయితే ఉంది. వ్యూహాత్మకంగా ఎంతో అందంగా నిర్మించబడింది. గోపురం బంగారు గుడి గోత్రపారితో కూడి ఉంది. ఆలయం యొక్క గోపురం, గోపుర పైభాగాలు విలక్షణ వాస్తు శిల్ప శైలి నాటి నిర్మాణ లక్షణాలను కలిగి ఉన్నాయి. ప్రవేశ ద్వారంలో నేపాల్ రాజు సమర్పించిన భారీ ఇత్తడి గంట కూడా ఉంది. వైపుల్యంగా అరయాడి చదరపు స్థానంలో విహోతలు ఉండే చోటే నల్లగట్టు పగుళ్ళు ఉండి అక్కడి నుండి వాయువు, సహజ వాయువు లీక్ అయి జ్వాలలు వెలగడం జరుగుతుందని శాస్త్రీయ భావన కూడా ఉంది. ఈ ఆలయ పురాణ కథలు, శాస్త్రీయ అన్వేషణ మరియు అద్భుతాల విషయానికి వస్తే, పురాణాలు తెలిపే కథల ప్రకారం మొఘల్ చక్రవర్తి అక్బర్ కూడా ఈ ఆలయాన్ని సందర్శించి జ్వాలలను ఆర్పటానికి ప్రయత్నించారు. కానీ ఆ జ్వాలలు ఆగకుండా శాశ్వతంగా వెలిగిపోతూనే ఉన్నాయని చెబుతారు. అతను ఇచ్చిన బంగారు గొడుగు త్వరలోనే సింకుపట్ల మారిపోయిందంటూ కొన్ని పురాణ కథలు కూడా ఉన్నాయి. శాస్త్రవేత్తలు ఈ జ్వాలలు ఎలా నిరంతరంగా వెలుగుతూనే ఉంటాయో చాలా పరిశోధనలు చేశారు. కొన్ని పరిశోధనల ప్రకారం ఇది నేలరహిత గ్యాస్ స్రవణం, ఇతరంగా స్వల్పంగా వాయు మిళితాల నుంచి ఉద్భవించే ప్రక్రియ అని భావిస్తున్నారు. కొందరు విశ్లేషణల ప్రకారం ఈ ప్రాంతం jwalamukhi ప్రకృతి గ్యాస్ రిజర్వాయర్లపై ఉండటం వల్ల లీనా గ్యాస్ లీక్ అవ్వడంతో జ్యోతులు నిరంతరం వెలుగుతుండడం సాధ్యమని భావిస్తున్నారు. ప్రతి సంవత్సరం మార్చ్, ఏప్రిల్, సెప్టెంబర్, అక్టోబర్ కాలాల్లో నవరాత్రుల సందర్భంగా ఈ ఆలయంలో పెద్ద ఉత్సవాలు, జాతరలు నిర్వహించబడతాయి. భక్తులు ఇందులోకి రావడానికి గల మార్గాలు రైలు, రోడ్డు మార్గాలు ఉపయోగిస్తారు. సమీప రైల్వే స్టేషన్ jwalamukhi రోడ్ రానిటల్ ఉంది. ఆలయ దూరాలు చండీగఢ్ నుంచి సుమారు 200 కిలోమీటర్లు, కాంగ్రా నుంచి దగ్గరగా ఉంది. బ్రిటిష్, సింగ్ సామ్రాజ్యాల కాలంలో రాజా భూమి చంద్రుడు కాటోచ్ వంశం ఈ ఆలయాన్ని నిర్మించాడనే కథలు కూడా ఉన్నాయి. ఇవే హిమాచల్ ప్రదేశ్ కాంగ్రా జిల్లాలోని jwalamukhi దేవి ఆలయం గురించిన ముఖ్యాంశాలు. అగ్ని జ్వాలలతో కూడిన ఆధ్యాత్మిక ఆశ్చర్యం, పురాణ కథలు, శాస్త్రీయ అన్వేషణ, ఇంకా విభిన్న పూజా విధులు. మన భారత అంతరిక్షంలో ఇటువంటి ప్రత్యేక పీఠం చాలా అరుదు. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన పురాతన దేవాలయ కథలు, విశ్లేషణలు తెలుసుకోవాలంటే రన్ టీవీ తెలుగుని ఫాలో అవ్వండి. అలాగే ఈ మిస్టీరియస్ temple గురించి మీరేమనుకుంటున్నారో తప్పక కామెంట్ చేయండి. మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ అయిపోండి.